భారతదేశంలో ఇంతకు ముందు ఇద్దరు పిల్లల కంటే ఒకళ్ళ దేశానికి ఒకళ్ళ ఇంటికి అనే ఒక కాన్సెప్ట్ ఉండేది. భారతదేశం చరిత్రలో వెళ్ళిపోతే ఇద్దరిని కంటే ఒకళ్ళ దేశానికి ఒకళ్ళ ఇంటికి అని. అదే కాన్సెప్ట్లో పంజాబ్, హర్యానా చాలా తొందరగా తీసుకునేవారు. పంజాబ్, హర్యానా ఇద్దరిని కంటే ముగ్గురిని కంటే ఖచ్చితంగా దేశం కోసమే పంపించేవారు, వాళ్ళకి తెలుసు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో చాలా బాధాకర విషయం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో సోల్జర్ అంటే ఒక సైనికుడు అంటే ఆయనకి పెళ్లి చేయడానికి భయపడుతున్నారు.
పొట్లూరు పొట్లూరు వెంకటరావు వెంకటనాయుడు గారికి స్వాగతం పలుకుతుంది.
ఒక పెళ్లి కావాలంటే సోల్జర్ కోసం భయపడుతున్నారు. చాలా కాన్సెప్ట్ నేను విన్నాను, అరే సోల్జర్ అంటే మా అమ్మాయిని ఇవ్వాలా వద్దానని. అంటే దేశాన్ని కాపాడుతున్న వ్యక్తి నిజంగా దేవుడితో సమానమే నాకు తెలిసి. మీరందరూ కూడా మీ ప్రాణాలు పక్కన పెట్టి, మీ ప్రాణాలు అడ్డంగా పెట్టి ఈ సువిశాల భారతదేశాన్ని ఇంతవరకు కాపాడుకోగలిగామనంటే అది సైనికుల వల్లనే మరొకసారి ప్రత్యేకం చేసుకోవాలి. మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ కానీ, కార్గిల్ యుద్ధం కానీ, ఆపరేషన్ విజయ్ కానీ, మన దేశంలో చేసిన ప్రతి ఒక్క యుద్ధంలో వీరి వీరు రక్తపు బిందుల్లో చాలామంది చనిపోయి ఉన్నారు, చాలా త్యాగాలు చేసి ఉన్నారు. అలాంటి వ్యక్తులు సినిమా రావడం అనేది చాలా ఆనందనీయం. అందులో మరి ముఖ్యంగా పార్వతీపురంలో జరిగినందుకు మన ఊర్లో కూడా మన యువతకు కూడా నా సోల్జర్ అవ్వాలన్న ఒక కాన్సెప్ట్ని తల్లిదండ్రులు ఈ సినిమా చూసిన తర్వాతనైనా ఒక మార్పు తీసుకుంటారని ఈ కార్యక్రమానికి పిలిచినందుకు ధన్యవాదాలు. ఈ మూవీని కూడా మనం మన ఊర్లో తీసినందుకు, అలాగే మన ఊర్లో కొందరు కళాకారులు కూడా యాక్ట్ చేసినందుకు చూడాల్సిన బాధ్యత కూడా మనపైనే ఉంది. మీరందరూ కూడా మీ కుటుంబాలతో పాటు ఖచ్చితంగా మూవీ చూస్తాను రిలీజ్ అయిన తర్వాత, మిగతా వాళ్ళందరూ కూడా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన యూనిట్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. వచ్చిన పెద్దలందరికీ, అలాగే రిటైర్డ్ ఆర్మీ పీపుల్ ఎవరైతే ఉన్నారో మరొకసారి మీ అందరికీ సెల్యూట్ చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.